మొన్న తీసుకొచ్చారు, సరిపోవట్లేదా ఇప్పుడు?
వాలాలు.
ఏంటి వీడు లోపల నుండి చంద్రముఖిలో ఫీల్ అవుతున్నాడు అనమాట, బయట పట్టలేదు మా సాయిరాము.
ఇది అసలైన అగ్గిపెట్టెలు.
ఇవన్నీ చూస్తూ పెద్ద చంద్రముఖి మా వారు మాట. నిజం చెప్తున్నాను.
కనపడరు.
అక్కడ మనకు ఆల్రెడీ బుక్ చేసాం కదా, వచ్చినాయి కదా మళ్ళీ షార్ట్లా.
కొన్ని పంపకాలు అయిపోయినాయి కదా, కాంపెన్సేట్ చేస్తాం.
హాయ్ అండి, విజయ లైఫ్ స్టైల్కి welcome అండి. నిజంగా రోజులు ఎంత బిజీ బిజీగా గడుస్తున్నాయంటే, మొన్నటి దాకా అమ్మవారి పూజలని, నెక్స్ట్ ఏమో ఇప్పుడు బెంగళూరు వెళ్ళొచ్చామని, ఇప్పుడేమో దీపావళి హడావడి, కొత్త మంచం హడావడి, ఇలా ఉన్నాయన్నమాట. ఎలా గడిచిపోయినాయి అంటే అంత ఫాస్ట్గా అయిపోయింది. ఇంకా దీపావళికి అయితే మా వాళ్ళకైతే నేను చెప్పక్కర్లేదు. కానీ ఇక్కడ నాకు కోపం ఏంటంటే, మా వారు చిన్నపిల్లలు అయిపోతున్నారో తెలియదు కానీ మా సాయిరామ్ అంటే వాడు ఏదంటుంటే ఇంకా ఆయన సై అంటున్నారు. ఎరా ఎందుకు ఈయన మళ్ళీ మొన్న తెచ్చుకున్నారు కదా, సరిపోలేదా మీకు?
నాకేం సంబంధం లేదు,
నాకు ముందే తెలుసు, ఆ ముందు వీడియోలో కూడా చెప్పే ఉంటాను తేలేదని. అంటే 10,000 వాళ్ళు తెచ్చుకోలేదు అని అన్నాను అంతే, ఇంక అదే పట్టుకున్నారండి.
నాకు సంబంధం లేదు ఏమి.
ఎందులో ఏమున్నాయో నాకు తెలియదు కానీ తెచ్చుకోవడం అయితే గట్టిగానే తెచ్చుకున్నారు. సాయి నువ్వు మళ్ళీ ఎందుకు తెచ్చావురా?
ఏమో అలా తెచ్చేసాం అంతే.
ఎంత అయింది ఏంటి? సరే అలా పట్టుకున్నాడండి.
రేట్లు కట్ట మన సబ్స్క్రైబర్లు చెప్పకూడదు అలాగా, అంతే.
అవునా?
మనం మామూలుగా చూపిస్తాం, ఏం కొన్నామో చూపిద్దాం, గెంటుదాం.
ఆహా, అసలు డబ్బులు ఏమైనా మాటలు అనుకుంటున్నారేమో మీరు. మొన్న తీసుకొచ్చారు, సరిపోవట్లేదా ఇప్పుడు?
బాగుంటే ఇప్పుడు తెప్పించిన అన్నీ చూపిస్తాను నేను మళ్ళీ.
హరికెళ్ళిగమ్మా.
ఎందుకు కత్తలేదమ్మా,
ఏ నువ్వేంటే నువ్వు కూడా చూసేస్తావా ఇప్పుడు?
అప్పుడు తెచ్చుంటే సపని నా కోసం.
అందరికన్నా ఇంట్రెస్ట్.
అసలు నువ్వు పెట్టుంటావు యాలవిరి మళ్ళీని అన్నయ్యకి.
నేనేమనలేదు, నువ్వే వాడాలన్నా నేనేమో కొంచెం మరి కాదు, అందులో మతాబీలు రాలేదు అన్ని.
నేను అప్పుడు ఎప్పుడో అన్నాను, అప్పుడు వచ్చినప్పుడు 10,000 వాళ్ళు బుక్ చేసుకోలేదేంట్రా అని అన్నాను.
అమ్మ నీకు క్వశ్చన్ తెలుసా, ఓర్పుతో కట్ చేస్తున్నాను నేను.
మీ డాడీకి కూడా బాగుందే, బాగా వెనకేసుకొస్తున్నారు. ఇంక ఇది ఏదంటే అది బండి మీద కుదరదని మళ్ళీ ఆటో కట్టించుకునండి వీళ్ళు వెళ్ళిపోయారన్నమాట.
అయ్యి అగ్గిపెట్లు
అందరికన్నా ముందు తీస్తుంది అగ్గిపెట్టలు అంట.
వాలాలు.
ఏంటి
ఇది అసలైన అగ్గిపెట్టెలు. ఏంటో తెలుసమ్మా అగ్గిపెట్టెలు, చిన్నపిల్లలు కలిసి పైనుంచి చదివేవాళ్ళం కదా అవి.
ఇదేంటి
షార్ట్లు తెచ్చాం.
మళ్ళా షాట్లు తెచ్చాడు.
ఏ మతాబిల్ తెచ్చుకున్నారా
ఇదేంటి చిచ్చుబుడ్డు?
మతాబిలు ఇది అమ్మ నీ గురించి తెచ్చానమ్మ అది.
నా కోసమా?
పెద్ద చిచ్చుబుడ్డ ఎంత ఉందో చూడు.
సరే ప్రజెంటేషనా?
Presentation photo thumbnail.
అగ్గిపెట్లు.
ఏంట్రా ఇది ప్రజెంటేషన్ కాదు,
ఎవరి పని వాళ్ళదే, ఎవరి పని వాళ్ళ కింద ఉంది.
ఇదేంటి
దీన్ని చిచ్చిబుడ్లు తెమ్మన్నాను నేనే.
ఇది కాదమ్మా, ఇది అన్నింటికన్నా పెద్ద చిచ్చుబుడ్డి కనిపించింది.
నేను ఇంత బడ్జెట్ కాకుండా చిచ్చిబుడ్లు రాలేదు నాన్న, మీరు బుక్ చేసుకున్నప్పుడు చిచ్చిబుడ్లు చిన్నవి చేశారు, కొంచెం పెద్ద తీసుకురమ్మన్నాను.
అన్నింటికన్నా పెద్ద తెచ్చాను అందుకే బిగ్గెస్ట్ సైజ్,
ఆహా, పొట్టున్నది కాకుండా పొడుగున్నదని తీసుకొచ్చారా?
పొడిగెస్ట్ చిచ్చుబుడ్డి.
అప్పుడు కొంచెం ఇంత రౌండ్గా ఉండి ఇంత ఉండి కదా చిచ్చుబుడ్లు.
ఆ చిచ్చుబుడ్లు రావట్లేదంట ఇప్పుడు.
ఈ పెన్సిల్?
అవునా
నార్మల్గా ఉన్నాయి కానీ డిస్కో చిచ్చుబుడ్లు, చంద్రముఖి, పెద్ద చంద్రముఖి.
బాబాయ్, మా హారికలో ఒక చంద్రముఖి కనపడుతుందండి నాకు నిజంగానే.
ఇదిగమ్మా ఈ ఏంటి లాస్ట్ టైం కూడా తెచ్చాం కదా, అగ్గిపెట్టెలో ఉండి వెలిగిచ్చేస్తాం అయ్యి అనుకుంటున్నాను, మరి తెలీదు.
కాదు, కాసేపు ఒక 10 మినిట్స్ అయితే నాకు హారిక చంద్రముఖి కనబడింది. వీడు లోపల నుండి చంద్రముఖిలో ఫీల్ అవుతున్నాడు అనమాట, బయట పట్టలేదు మా సాయిరాము. ఇవన్నీ చూస్తూ పెద్ద చంద్రముఖి మా వారు మాట, నిజం చెప్తున్నాను, కనపడరు.
కనపడరు.
సైలెంట్గా వెనకాల కాలు మీద కాలేసి కూర్చుని.
మళ్ళీ మధ్యలో నన్ను ఎందుకు అవుతున్నారో నాకు అర్థం కాదు.
అసలు మీరు ఎందుకు ఇవన్నీ చూస్తున్నారు ఇప్పుడు?
మధ్యలో నన్ను ఎందుకు అవుతున్నారో నాకు అర్థం కాదు. ఆ పిల్లలు సరదా పడుతున్నారని నేను ఒకసారి తెచ్చుకుంటాను
మధ్యలోకి ఏంటి
1000 వాలాస్ ఇవన్నీ.
అంతే, అంతకంటే ఏముంది?
తెచ్చుకోమని అన్నారా? మీరు కూడా వెళ్ళి తెచ్చారా?
నేను వెళ్ళాను, తెచ్చుకోండి నేను వెళ్ళాను.
మరే
కాదు, నీకు వచ్చింది తెలుసమ్మా,
ఎంతైంది ఏకంగానే మళ్ళీని?
ఇంకా డబ్బుల సమస్య ఏముంది, పిల్లలు సరదా పడుతున్నారు, పిల్లలకి అయితే కదా.
అదేంటో తెలుసమ్మా, ఇనీషియల్గా ఇంట్రెస్ట్ నాదనమాట, తర్వాత డాడీ వచ్చేస్తారు.
మా ఇంట్లో నలుగురు ఉన్నారు చంద్రముఖులు, నిజం చెప్తున్నానండి. ఇంత అయితే నేను ఓన్లీ అన్నాను 10,000 వాళ్ళు తెచ్చుకోలేదా అని అన్నాను అంతే అమ్మా. నేను అన్న మాటల్లో అది ఒకటండి. చిచ్చుబుడ్లు కొంచెం పెద్దవి ఉంటే బాగున్నాను.
అయితే అసలు చంద్రముఖి నువ్వే. ఆ మాట పట్టుకుని నా దగ్గరికి వచ్చారు.
నువ్వే స్టార్ట్ చేసావు కాబట్టమ్మా.
నేను రెండే రెండు చెప్పాను అంతే, ఇన్ని తెచ్చుకోమని చెప్పలేదు. హారికని చూడవస్తుంది, మీరు స్టార్టింగ్ రాలేదు, చూసుంటే చంద్రముఖిలో కన్నా దారుణంగా ఉంది. ఎవరైనా నగలు చూస్తారు, ఇదేమో బాణసంచి తీసేస్తుంది ఏంటో అని.
ఇది ఇంకోటి తెలుసమ్మా నీకు?
అదేదో షార్ట్ గుర్తుకొచ్చిందండి నాకు నిజంగా ఫస్ట్ టైం అసలు.
ఆహా, ఇది ఏంటో తెలుసమ్మా నీకు? ఇందులో 3 పీసెస్ ఉంటాయి, చిటపట్లు ఉంటాయి కదా, చిటపట్లలాగా 90 టైమ్స్ పేలుతుంది అన్నమాట ఇది. ఇది లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరం నుంచి వచ్చిందేమో నాకైతే
ఆహా.
ఈ సంవత్సరం వచ్చింది
తెలీదు.
కానీ ఈ సంవత్సరం బడ్జెట్ బాగా పెట్టారు.
బడ్జెట్ బాగా పెట్టాం ఈసారి, మామూలుగా చేయాల.
ఎక్కువ తేలేదే మరి.
ఈ ఇయర్ చాలా
ఒక్కొక్క దాంట్లో 3 ఉంటాయి, మొత్తం 6.
ఎలా కాలుస్తాం ఎప్పుడు చూడలేదు కాబట్టి.
అవును, ఈసారి వీడియో తీద్దామమ్మ కన్ఫామ్గా, మామూలుగా ఉండకూడదు.
ప్రతి ఇయర్ అదే.
ఎవ్రీ ఇయర్ ఉంటుంది కానీ ఎప్పుడు వీడియోస్ తీయలేదు.
ఎవ్రీ ఇయర్ ఉంటుంది, చూపించలేదు ఎప్పుడూని. ఫ్యామిలీ వరకు వీడియో కాల్స్ చేసుకుని సరదాగా ఇలాగా అనుకోవడమే కానీ ఎప్పుడు వీడియోస్ తక్కువ కదా మీకు చూపించడం.
ఇంకో ఇదేంటో తెలుసా, పాప్ చూపించు, చిన్నపిల్లల ఫేవరెట్. ఒక బాక్స్ మిస్ అయింది అనుకున్నాను నేను చూసి, ఉన్నాయి కదా, అన్నీ ఉన్నాయి.
ఉన్నాయి, ఉంచండి ఉంచండి.
డన్.
శాన్వికి సరస్వతికి ఫేవరెట్.
మా శాండ్విచ్ పిచ్చి
ఇంకో 1000 వాలాస్, 1000 వాలా ఒకటి, 1000 వాలాలు రెండు, 2000. అందులో నీకు క్వశ్చన్ తెలుసమ్మా, క్వాలిటీ కాంప్రమైజ్ చేయకూడదు అసలు. ఫస్ట్ మేము ఏంటంటే రేట్ ఎక్కువైపోతుందని చెప్పి క్వాలిటీ కాంప్రమైజ్ ఉండదు, రేట్ ఎక్కువైనా మంచి తీసుకుంటాం,
ఎందుకు ఫోన్లో చంద్రముఖి ఫీమేల్ కాకుండా మేల్ కూడా పెట్టమనాలి.
కాస్ట్ ఎక్కువైనా పర్లేదు కానీ చాలా బాగా పేలాలి.
మంచి రావాలి.
మేల్ సాయిరాము,
అదే
ఫ్లవర్ బాంబ్స్
మేల్ చంద్రముఖి అండి ఇది.
రెండే తెచ్చారేంటి?
ఇంకో 2 బాక్సులు ఉంటాయి.
దీపావళి మందులకి ఇంకో పేరేదో ఉంటదమ్మా, పటాకులు.
ఇంకో 3 పటాకులు అంటారు, టపాసులు అని కూడా అంటారు.
పటాకులా టపాసులా?
ఆ పేరు అన్నప్పుడు అన్న భలే నవ్వు వస్తుందమ్మా.
టపాకాయలు అని కూడా అనేవాళ్ళు. లేదు లేదు, మా చిన్నతనాన్ని అయితే టపాకాయ. అసలు మా చిన్నతనాన్ని మాకు ఇన్ని కొనిచ్చినా మా పేరెంట్స్ ఎంత ఆనందపడిపోయేవాళ్ళు మా తెలుసా అసలు.
ఇంకా అగ్గిపెట్లు చూపించు దగ్గరికి, అగ్గిపెట్లు, ఇది ఫ్లవర్ బాంబ్స్.
మేమైతేనే
అయ్యో మొత్తం 4 బాక్సెస్, అది
ఫ్లవర్ బాంబ్స్
బాబాయ్ మా హారిక ఏకంగా ఎంత దాచేస్తుందండి, ఇవన్నీ కాల్చేస్తామమ్మా.
అగ్గిపెట్లు. ఎంత ఎక్కలేని ఇంట్రెస్ట్ వచ్చేద్ది. ఈ సింగిల్ షాట్లు ఎందుకో నాకు కూడా లోకల్లో కనిపిస్తే ఎట్లా ఉంటుందని చెప్పి తీసుకున్నాం.
చూడండి దీపావళి ఖచ్చితంగా వ్లాగ్ మిస్ అవ్వద్దు. దీపావళికి అసలు వీళ్ళు ఎలా కాలుస్తారంటే చూద్దాం, చూపిస్తాను మీకు.
నాటు బొమ్మలు మళ్ళీ తెచ్చాను, బాగున్నాయని.
సౌండ్ బాగానే
జరిపింది ఒకటి,
జాగ్రత్త.
ఈ రోజు ఒకటి వేద్దాం.
ఇవి ఒకటి ట్రై చేద్దాం.
షార్ట్సా ఇవి ఎలా ఉంటాయో అక్కడ మనకు ఆల్రెడీ బుక్ చేసాం కదా, వచ్చినాయి కదా మళ్ళీ షార్ట్లా.
కొన్ని పంపకాలు అయిపోయినాయి కదా, కాంపెన్సేట్ చేస్తాం.
కాదు 70.
పంచి నిన్ను అది అయినా మీకు సాటిస్ఫైడ్ అవ్వట్లేదే
కానీ పంపకాలు అయిన కాంపెన్సేట్ చేస్తాను అంతే నేను.
దొంగ.
ఈ 3 షార్ట్స్.
మీ ఇంట్లో పిల్లలు అంతేనంటారా?
ఏది
మా వారు సపోర్ట్ ఉన్నారు కాబట్టి నేను ఇంకేం మాట్లాడట్లేదు. సరే హ్యాపీ కోసం వాళ్ళు
3 షార్ట్స్ అంటే ఏంటి?
నో, అవి
తెచ్చుకున్నారు కదా అని. ఎవ్రీ ఇయర్ తెచ్చుకునేవే ఇవి.
అంటే 3 షార్ట్స్
ఏంటంటే కొన్ని ఆన్లైన్లో కొన్ని ఆర్డర్
3 సార్లు పైకి వెళ్తాయా?
పైకి వెళ్తాయి.
పెట్టుకున్నారని మళ్ళీ కొన్ని తెచ్చుకున్నారు. అసలేని ఏంటి కింద పెద్ద కనబడుతున్నాయేంటి?
ఇది ఇంకొకటి 5000 అండ్ 10,000. ఈసారి తగ్గేది లేదు.
నిజంగా వీటి పని ఉంటుందండి నాకు వెనకాల.
ఇవి 50 వాలాస్ కట్ట
మళ్ళీని ఇవన్నీ ఎక్కడ కిందకి షిఫ్ట్ చేసేస్తారా కింద రూమ్లోకి?
ఇవన్నీ నాకే, నాకు ఇవన్నీ నేనే
కిందగా పట్టుకెళ్ళాలి.
పట్టుకెళ్ళిపోను.
కలుస్తా.
నువ్వే కాల్చేస్తావా? కాల్చే.
కానీ ఇది బ్రాండెడ్ చూసారా, మనకి బ్రాండెడ్ వేసాడు లైక్
రౌడీ పిల్ల కాల్చేసే.
మంచి కాస్ట్ ఎక్కువ పడినాయి.
అజంతా ఒకటిది. ఇది చాలా ఎక్కువ ప్రైస్ ఎక్కువ పడింది కానీ బ్రాండెడ్ అని చెప్పి తీసుకున్నాం.
పర్వాలేదా?
కావాలని తెచ్చాము, మా బ్రాండ్స్ అయితే బాగుంటాయని చెప్పి.
అంటే ఇది అజంతా అనేది నెంబర్ 1 బ్రాండ్ ఇంకా, సో అందు గురించి అని చెప్పి అజంతాలో తీసుకున్నాం. ఉంటే అంటే ప్రైస్ ఏమన్నా లిమిట్ ఉందా అని అడిగాడు. పర్లేదండి మంచిదే వండి అని అన్నాను. సో అందుకని చెప్పేసి అజంతాలో తీసిచ్చారన్నమాట. గ్రీన్ క్రాకర్స్ ఇవి కూడా మోస్ట్లీ అన్ని గ్రీన్ క్రాకర్స్, మనం ఇక్కడ తెచ్చినవి కూడా గ్రీనే.
ఏ గ్రీన్ క్రాకర్సేనా? ఆహా,
ఎందుకంటే గవర్నమెంట్ రెగ్యులేషన్స్ వల్ల కూడా మ్యాక్సిమం పొల్యూషన్ తగ్గించాలని చెప్పేసి మోస్ట్లీ గ్రీనే వస్తున్నాయి.
మనం అవును, మనం కూడా మన చేతుల్లో పెట్టుకోవాలి కాబట్టి అది కూడా ఆ దృష్టిలో పెట్టుకునే చెయ్యాలి. మనం ఎంత కాల్ చేస్తాం అన్నది కాదు కానీ ఖచ్చితంగా అది ఉండాలి. నేను ముందే చెప్పాను వీళ్ళకి, అలా అయితేనే చూపిస్తాను, లేకపోతే నేను వీడియో చూపించనండి.
ఇదిగో ఇది ఎంత బరువు ఉందో తెలుసా మా 5000 ఇది ఎంత ఉందో చూడండి బాక్స్.
ఇది 5000 బరువు ఉంది, నా వల్ల కాదు, పట్టుకో.
పట్టు
ఉండండి, ముందే పంపకాలు
నాకు నిజంగానండి
ఏంటి ఒకరికొకరు కాదు గిఫ్ట్లు ఇచ్చుకుంటున్నట్టు పట్టుకుంటున్నారు మీరు.
చేయండి. 10,000 వాళ్ళు ఎవరు, 5,000 వాళ్ళు ఎవరు, 2,000 వాళ్ళు ఎవరు?
నాకు ఇస్తున్నాడు మరి. ఈ దివాళీకి అమ్మకి స్పెషల్ ఏంట్రా, మీ చెల్లెలు మీరు
కాదు
అంగో
కాదు
అందరూని.
చిచ్చుబుడ్డి, చిచ్చుబుడ్డి ఏది?
మీ డాడీ అడిగితే నీకు మంచం స్పెషల్ అంటున్నారు, పట్టుకో.
ఇది అమ్మ నీ స్పెషల్, నీ స్పెషల్ చిచ్చుబుడ్డి.
ఇదేదో బొకే ఇచ్చినట్టు ఇస్తున్నాడండి వీడు.
కాదు, ముందే పంపకాలు ఇక్కడే చేయండి. 10,000 ఎవరు
పంపకాల సంగతి తర్వాత చూద్దాం.
అన్నయ్య నాకు ఇది ఇచ్చాడంటే గిఫ్ట్
కాలుస్తారు?
నీకు అన్నిటికన్నా బెస్ట్ ఇదే, ఎందుకంటే అన్నిటికన్నా పెద్ద చిచ్చుబుడ్డి నీకు గిఫ్ట్ ఇస్తున్నానంటే దాన్ని బట్టి నా ప్రేమ అర్థం చేసుకో అమ్మ.
పర్లేదు,
అన్నిటికన్నా
అన్నింటికంటే పెద్దది ఇంకా కింద ఉంది విజయ.
ఇంకా ఏమన్నా ఇంకేం లేవు, ఇదే పెద్దది.
5000 ఇస్తున్నాడు, 10 ఉంది కింద.
ఆహా
కాదు, నేను వెలిగించనుగా ఇవన్నీని.
కాదు, నాకు ఏది ఇస్తారు?
అమ్మ వాళ్ళ వెలిగించదంటే చిచ్చుబుడ్డి ఇస్తుంది
ఇంకా చిచ్చుబుడ్డి ఇస్తున్నావా?
కాదండి, మదర్ ఎవరికైనా మదర్కి ఏమైనా ఇలాంటి సేమ్ టపాసులు చిచ్చుబుడ్లు ఇస్తారా?
అన్నిటికన్నా పెద్దది.
చిచ్చుబుడ్డి కాదు, 10,000 వెళ్ళింది
కాదు, మీ దిష్టిలో మీ అబ్బాయి ఏమి ఇవ్వాలి మదర్కి గిఫ్ట్ ఏమైనా దీపావళికి?
10,000 తెచ్చి దాంట్లో నువ్వేమడుగుతావు? చీరలు అడుగుతావు, అంతకంటే ఏముంది ఇంక నీకు?
చీరలేనా ఇంకేమీ లేవా?
ఎన్ని చీరలు తీసినా చీరలు చీరలు అంట.
లేకపోతే ఇది
కాదు, చీరలేనా ఇంకేమీ లేవా?
ఇప్పుడు చాలా అంత మించి ఇంకా రేంజ్
ముద్దు పెట్టరా, కజ్జరి పడిపోద్ది.
అమ్మా, లేకపోతే ఇది ఇది
జరగలేదు.
ఇంకా ఎవరైనా వెండి వస్తువులో ఏ ఒకటి ఇచ్చుకోవాలి.
దాంట్లో మించి ఇంకా రేంజ్ జరగలేదు.
నెక్స్ట్ ఇయర్ మటుకి ఈ ఇయర్లా కాదు, నాకు వెండిది ఏదైనా గిఫ్ట్ ఇవ్వండి.
ఓకే.
కాదు కాదు, ఇప్పుడు ఎవరు ఏం కలుస్తారు?
ఓ టార్గెట్ చేయకపోతే వీళ్ళు ఎనరండి, ఖర్చు పెట్టేస్తారు.
నువ్వు 10,000, నాకు
నేను 10,000 ఒకటి 5,000 నీకు 1,000,
1,000 రెండు నాకే.
రెండేం చేసుకుంటే ఒకటే చాలు.
రెండు
అయితే అది చిన్న ఇవ్వరా రెండు.
ఇది ఇది కాలుతుంది, పెద్దది కాల్చుకోటి ఇస్తాను.
ఎంత 100?
100 కదా, ఇది చాలా ప్రైస్ పడుతుంది ఇది.
ఇప్పుడు నీకు ఏం కావాలి?
పంపకాలు సరిగ్గా జరగలేదు.
అన్నింటి నువ్వే కలిసారు.
10,000 అన్నయ్య
అన్నీ కాదు అన్నయ్య 10,000 వాళ్ళు కాలుతాడు.
నీకు వస్తుంది తెలుసా అమ్మా,
ప్రతి ఇయర్ 2,000 వాళ్ళలో ఏదో తెచ్చేవారు. అప్పుడు లెక్క సమానంగా సరిపోయేది. 5,000 ఒకరు, 10,000 ఒకరు, 2.
అప్పుడు ఏంటంటే 10,000 ఒకటి, 2,000 ఒకటి, 1,000 ఒకటి తెచ్చేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే ఇంకా 2,000కి 1,000కి అంటే కొన్ని ప్రైజెస్ ప్రకారం చూస్తే ఇంకా అంత డిఫరెన్స్ రాలేదని చెప్పి ఈసారి 5,000కి వెళ్ళిపోయాం.
బాబాయ్ ఇదో తిక్క పేచి పెడేస్తుంది. ఇప్పుడు ఏదో ఒకటి ముందే కేటాయించేయండి.
సరే ఆ రోజు చూద్దాం, ఆ రోజు ఖచ్చితంగా vlog ఉంటుంది కదా,
ఆ రోజు ఆ 2 బాక్స్ అంటే దానికి ఇచ్చేయండి రా. ఈ 5,000 బాక్స్ ఏమో తమ్ముడికి ఇచ్చేసి, ఆ 10,000 బాక్స్ అంటే నువ్వు తీసుకో.
సరే చూద్దాం.
ఇంతకీ నేను 10,000 5,000 ఇలాగే చెప్తున్నాను, డబ్బులు చెప్తున్నానో తెలియట్లేదు, వాటి యొక్క క్వాంటిటీ చెప్తున్నానో తెలియట్లేదు.
కాదమ్మా నేను ఇది ఒక బాక్స్ ఉంచుదాం అనుకుంటున్నా. న్యూ ఇయర్కి ఉంచుదాం బాక్స్, న్యూ ఇయర్ రోజునే వేద్దాం.
నా బర్త్డేకి
రేపు ఎప్పుడు ఉపయోగించుకోండి
ఏ బర్త్డేకి ఏదైనా పని చూడండి.
ఓకే.
ఏమో. సరే ఇంకా మీ ఇష్టం, అప్పుడు పెట్టేప్పుడు చూద్దాం.
సరే ఇదిగోండి ఇలాగే ఉంటుంది మా ఇంట్లో గోల, పంపకాలు, షేరింగ్స్ చెప్పాను కదా పంపకాలు అవి ఉంటాయని. ఇదిగోండి ఇంకొన్ని రేపు పొద్దున్న అమలాపురం వెళ్ళి తెచ్చే అవి పట్టుకెళ్తాను అనమాట నేను. కొన్ని అయితేనే దీపావళి మందులు మాట అవి కూడానే సంచులు అయ్యని.
ఏం చేద్దాం, ఒక్కొక్కటి ఒక్కొక్కటి సర్దేద్దామా? సరే అయితే ఫస్ట్ 5000 పెట్టేద్దాం.
ఏ బాబు నీరసాలు వచ్చేసినాయి ఆ బాక్సులు తెచ్చి ఊర్లు వెళ్ళి. ఏ ఊరు వెళ్ళారమ్మా ఇది తేవడానికి?
నీరసం వస్తుంది. మార్టేరు దగ్గర తెచ్చాం.
మార్కెట్ దగ్గరికి వెళ్ళారా? తణుకు కదా
తణుకు కాదు, మార్టేరు దగ్గర ఎప్పుడు తెచ్చింది.
మరి. అప్పుడు ఏదో వెళ్తామన్నారు కదా, వెళ్ళలేదా ఇంకా?
ఇంకా వెళ్ళలేదు, ఇంకా ఎక్కడికంటే ఇంకా అక్కడ ఎప్పుడు తెలిసిన వాళ్ళే కదా అని చెప్పేసి ఇంక వెళ్ళిపోయాం.
మావయ్య వచ్చాడా మరి?
మావే రాలా, మావే తర్వాత వీళ్ళని బట్టి వెళ్తాను అన్నాడు.
ఓకే ఇదండి వీళ్ళ వరస అయితేనే.
ఇంకా సర్దేద్దాం, చూపిద్దాం ఒకసారి.
నీరసం వచ్చేస్తుందంట, తలపోటు వచ్చేస్తుందంట.
ఇంక నా వల్ల కాదు ఇంకా.
వచ్చేటప్పటికి 3:30 అయిపోయింది, భోజనం కూడా చేయలేదు. ఇప్పుడు చేశారు. టీ పెట్టినా తలపోటు అంటున్నారు కదా, ఏం చేస్తాం మరి, తలపోటు వచ్చేస్తుంది అంటున్నారు.
ఇది టీ కాయమ్మ, టీ తాగుదాం.
మళ్ళీ నన్ను వాడపల్లి తీసుకెళ్ళాలి మా పెద్దోడు, కొంచెం బతిమలాడుతుంది అనమాట. నీరసంగా ఉందమ్మా అంటున్నాడు. లేదు లేదు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసేసుకోవాలని చెప్పేసి అంటున్నాను. ఇంకా ప్రతి ఇయర్ వెళ్ళిపోవాలి, సారీ ప్రతి వీక్లీ వెళ్ళాలని అనుకుంటున్నానండి వీలైనంత వరకు. దర్శనం అయితే ఉపవాసం కూడా హారికైతే ఫాస్టింగ్ చేస్తుంది.
నేను అసలు ఉపవాసం
దేనికోసం మరి? ఈ దీపావళి మందుల కోసం
దీపావళి మందుల కోసం ఫాస్టింగ్ చేస్తున్నాం
కాదు కాదు కాదు, నేను ఇప్పుడు ప్రజెంట్ ఏం కోరుకోవట్లేదు, అవసరం వచ్చినప్పుడు బ్యాలెన్స్ ఉంచుదామని.
కాదు, నేను ఎలాకొలం ఆడుతున్నాను రా. అవసరం వచ్చినప్పుడు దేవుడి దగ్గర అవకాశం ఇస్తున్నావు అన్నమాట నా తల్లి.
అలా కాదు, ఎందుకో ఉండాలనిపిస్తుంది ఉపవాసం.
కానీ అండి షార్ట్లో వెంకటేశ్వర స్వామి దర్శనం అది చూపించినప్పుడు మంచి కామెంట్స్ వచ్చినాయండి. లేవగానే నేను నిద్రలోంచి లేవగానే మా వారు అన్నారన్నమాట, చూడు విజయ ఎంత మంచిగా వచ్చినాయి కామెంట్స్ అని. వాళ్ళ యొక్క సమస్యలు, పిల్లలు బాగుండాలి, ప్రతి కామెంట్ పిల్లల కోసం, ఇంటి కోసం. నిజమండి, మన తల్లిదండ్రులు ఎవరివైనా సరే పిల్లల కోసమే కదా మన లైఫ్ స్టార్ట్ చేస్తాం.
అంతే, ఓన్లీ ఫ్యామిలీ.
స్టార్ట్ చేసేదాకా ఒక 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 అంటే ఒక లెవెల్ వెళ్ళేటప్పుడు మన కోసం అనుకుంటాం. ఆ తర్వాత నుంచి పిల్లలు వచ్చారంటే ఉండి పిల్లలే ప్రపంచం అయిపోతుంది. ఇంకా వాళ్ళకి ఏం కావాలనేది వెతుక్కుంటూ మనం కొంటూ ఉంటాము. ఇప్పుడు అలా కామెంట్స్ పెట్టినప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి మీ మొర వినాలి, ఆలకించాలి. మీరు కూడా వీలైతే చేసుకోండి వ్రతం అనేది. నేనైతే స్పెసిఫిక్గా అది ఇది అని అనుకోలేదు, భగవంతుడి మనశ్శాంతి ఏంటో నాకు తెలియదు, చేసుకోవాలనిపించింది, నిలబెట్టుకుని అలా చేసేసుకున్నాను. చక్కగా అయిపోయినాయి 7 వారాలు కూడాని. మళ్ళీ కూడా చేసుకోవాలని కూడా అనిపిస్తుంది. అప్పుడు ఎంత ఎనర్జెటిక్గా అనిపించిందండి, చాలా ఎనర్జీగా చాలా బాగా చేసుకున్నాము. తప్పకుండా మీరు కూడా వీలైతే చేసుకోండి 7 వారాలు. ఇప్పుడైతే ఇదిగోండి మా ఇంట్లో సందడి అయితే చూసారు కదా, ఈ హడావుడి ఇలా ఉందన్నమాట. మీకు ఈ వీడియో నచ్చుతుందని సరదాగా తీయడం అయితే జరిగింది. ఇంకో రకంగా ఏం కాదు, మా ఇంట్లో ఎలా ఉంటారు పిల్లలని సరదాగా మీకు షేర్ చేసుకోవాలనిపించింది. చూసారండి నా పని నాది, నేను మీతో మాట్లాడుతున్నాను, వాడి పని వాడిదే మాట. పంచప్రాణాలు అనుకోవాలి, ఇంకా పని అయిపోవాలి దీపావళికి.
పని అయిపోవాలి.
మరి వీళ్ళ పిల్లల సరికి దగ్గరికి వచ్చేటప్పటికి మరి ఎలా చేస్తారో మరి.
వీళ్ళు ఎలా అంటే మేము తీసుకెళ్ళాం వాడపల్లి.
మేమే వాళ్ళ డాడీ చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తారండి ఎక్కువగా ఈ మందులు ఇది వేయడం, కాల్చడం అలవాటు.
మా డాడీ దుకాణాలు వేసేవారంట అప్పుడు, ఇంకా ఎక్కువ, ఇప్పుడు ఇంకా చాలా తక్కువ.
అవును, వాళ్ళ ఎప్పుడో
అది.
అప్పుడు నువ్వు చిన్నప్పుడు ఏం కాదు, అన్ని చేసేవాళ్ళం.
20 ఇయర్స్ ఎందుకుండు మీకు తెలుసు నాన్న.
నాకు తెలిసిన వరకు అంటే ఒక 10 years అట్లా నాకు తెలుసు.
సంచులు చిన్నప్పుడు
అవును, సంచులు సంచులు తెచ్చేసేవారు.
ఏంటి చిన్నప్పుడు ఎలా తెచ్చేవారమ్మా?
ఏం జరిగిందండి మీకు ఒక విషయం చెప్పాలండి.
బోల్డన్ని బొంగులు తెచ్చేవారు డాడీ వాళ్ళు.
వీళ్ళు చిన్నపిల్లలే ఏదో అగ్గిపెట్టెలు కాల్చుకుంటారు కదా దీపావళి అయిపోయిన తర్వాత.
నచ్చిన వాళ్ళు నచ్చినట్టు కాల్చుకోవాలి.
హారిక 2 years పిల్ల, తన కిందకి మెట్లు దిగి వెళ్ళిపోయింది. నేను చూసుకోలేదు, వంట చేసుకుంటున్నాను. పొట్ట మీద పెట్టిన అగ్గిపుల్లలు కాల్చేసుకుందండి. మా చిన్నోడు నన్ను తిట్టాడు మాట, తీసుకొచ్చేసి అవస్థ పడతా మోసుకొచ్చి కొంచెం పుష్టిగా ఉండేది. అమ్మ చెల్లి కాల్చేసుకుందమ్మా అని చెప్పేసి చెప్తుంటే నాకు చూసుకోవాలి కదమ్మా నన్ను మళ్ళీ వీళ్ళు కూడా వెళ్ళిపోయేది అన్నమాట.
చూసుకోవాలి కదమ్మా నువ్వు.
ఇలా చిన్న చిన్న కొన్ని కొన్ని సంఘటనలు గుర్తుకొస్తాయి కాబట్టి ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే చిన్నపిల్లలు అది ఉన్న వాళ్ళు జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండండి. మాకు ఇలా కొన్ని కొన్ని జరిగినాయి కాబట్టి మీకు కూడా చెప్తున్నాను. దీపావళి మనం ఎంత సరదాగా ఉన్నా
మెయిన్గా బాంబులు కాల్చేటప్పుడు
ఇంకో రెండు ఇవ్వండి.
ఖచ్చితంగా పిల్లల దగ్గర ఉండే మనం దగ్గరుండి చూసుకోవాలి.
పేలుడికి.
వాళ్ళకి తెలియక ఏదైనా చాలా జరుగుతూ ఉంటాయి, కొన్ని కొన్ని చూస్తూ ఉంటాం కాబట్టి కొంచెం కేర్ఫుల్గా కాల్చండి.
నాకు ఇదేంటో చూడాలనిపించింది ఇదొకసారి.
ఇదేనండి వీడియో. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.